హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం అందరికీ చాలా ఇష్టమైన పెసరట్టుతో పులుసు చేసుకుందాం. ఇది చాలా ప్రాచీన కాలం వంటల్లో ఇది కూడా ఒకటి. అంతేకాకుండా రుచికరంగా ఉంటుంది. ఈ పులుసు కలుపుకొని ముద్దకొక పులుసులో ఉడికిన ముక్కను తింటుంటే ఆహా అనాల్సిందే మరి.
ఇక మొదలెడదామా?
ముందు రోజు రాత్రి పెసరపప్పు నానబెట్టుకొని పిండి రుబ్బుకోవాలి. పులుసులోకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. తాలింపు గింజలు, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, వేయించిన ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి, చిన్న బెల్లం ముక్కలు, ముప్పై గ్రాముల చింతపండు, చిటికెడు ఇంగువ, ఇంకా మూడు పెద్ద ఉల్లిపాయల తరుగు, పచ్చిమిర్చి ముక్కలు, సువాసన కోసం లేత కరివేపాకు. ఇప్పుడు రుబ్బుకున్న పెసరపిండిలో ఒక అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఈ పెసరపిండితో పులుసులోకి మందంగా దోశలు వేసుకుందాం. ముందుగా పొయ్యి వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడయ్యాక ఇలా నూనె రాసుకొని దోశ వేసుకుందాం. ఇంత మందంగా వేసుకోవాలి దోశ. ఇలా రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. ఇలా కాలితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పెసరట్టుని పులుసులోకి ముక్కలుగా కోసుకుందాం.
ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని నూనె వేసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఒక చెంచా పసుపు వేసుకుందాం. అలానే కొంచెం ఇంగు వేసుకుందాం. రెండు రెబ్బల కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఒక అర చెంచా సాల్ట్ వేసుకుందాం. ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగాయండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. అలానే వేయించిన ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకుందాం. అలానే పులుసులోనికి తగినట్టుగా నీళ్లు పోసుకుందాం. కొంచెం బెల్లం వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం. ఇప్పుడు పులుసులో ఒకసారి ఉప్పు పులుపు చూసుకుని పెసరట్టు ముక్కలు వేసుకుందాం. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు పెసరట్టు ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాం. ముక్కలు ఇలా మంచిగా ఉడకాలండి. ఇలా ఉడికితేనే రుచిగా ఉంటాయి. ఇంకా మెత్తగా ఉడకాలి. ఈ పులుసు మా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా వండేది. మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఈ పులుసు తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మన పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ముక్కలు ఇలా ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికినా ఊడిపోతాయి ముక్కలు. ఇలా ముక్కలు అన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. దింపే ముందు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.